అయోధ్య యాత్ర జీవితంలో అద్భుత ఘట్టమని అభివర్ణించారు పెద్దపల్లి జిల్లా బీజేపీ అధ్యక్షులు సునీల్ రెడ్డి, రామగుండం బీజేపీ మహిళా నాయకురాలు కందుల సంధ్యారాణి. ఈ మేరకు బుధవారం సాయంత్రం రామగుండం రైల్వే స్టేషన్ నుంచి వందలాది మంది భక్తులు బాలరాముని దర్శనం కోసం అయోధ్య యాత్రకు తరలి వెళ్లారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన రైలులో ప్రయాణం చేసే భక్తుల ఆనందోత్సాహాలు వర్ణించలేని స్థితిలో రామగుండం రైల్వే స్టేషన్ ప్రాంతమంతా కూడా రామనామ స్మరణతో మారుమ్రోగింది. భక్తులు కోలాటమాడారు, భజనలు చేశారు, అయోధ్య రాముని పాటలు పాడారు. సందర్భంగా సునీల్ రెడ్డి, కందుల సంధ్యారాణి మాట్లాడుతూ బాలరాముని దర్శనం జీవిత ధన్యమునకు మార్గమని కొనియాడారు. అయోధ్య రామమందిర నిర్మాణంతో కోట్లాది హిందూ ప్రజల ఆకాంక్షను నెరవేర్చిన మోదీ ప్రజల గుండెల్లో చిరస్థాయిలో నిలిచే నాయకులని అన్నారు. బాలరాముని దర్శనం కోసం మనసు కుతూహలంతో ఉన్నట్లు సంతోషం వ్యక్తం చేశారు. కుటుంబం, స్నేహితులు, బంధువులతో కలిసి అయోధ్య యాత్రకు తరలి వెళుతున్న భక్తుల ఆనందం వెలకట్టలేనిదిగా అభివర్ణించారు. ప్రతి ఒక్కరికి అద్భుతమైన సౌకర్యాలతో యాత్రకు తీసుకెళ్లి క్షేమంగా ఇంటికి పంపిస్తున్న అవకాశం రాబో రోజుల్లో మరింత మంది భక్తులు వినియోగించుకోవాలని సూచించారు.
ఐదు వందల సంవత్సరాలకెళ్ళి మన భారతదేశానికి అయోధ్య రామాలయం కట్టియాలంటే కూడా సాధ్యం కానిది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత పది సంవత్సరాల అయోధ్యల మన దేవునికి రామాలయం కట్టించి ఇవాళ మన అందరి కూడా మన ఆత్మాభిమానులు అందరూ కూడా గౌరవించే విధంగా మన నరేంద్ర మోడీ గారు నిర్మించడం జరిగింది. మరి ఇవాళ అయోధ్యలో రామాలయం నిర్మించిన తర్వాత భారతదేశ ప్రతి ఒక్క రాముని భక్తుకి మరి ప్రతి ఒక్క హిందువు కూడా రామాలయం సందర్శించడానికి మరి ఒక బ్రహ్మాండమైన వెసులుబాటు ఏర్పాటు చేయడం జరిగింది. లక్షల మందికి ఇవాళ భారతదేశంకి వెళ్ళి అనేక మంది ఇవాళ అయోధ్యకి వెళ్ళి మరి రాముణ్ణి దర్శించుకొని మరి వారి దీవెనలు ఆశీస్సులు తీసుకొని రావడం జరుగుతుంది. మరి ఇవాళ రామగుండం ప్రాంతానికి మంథని, రామగుండం, పెద్దపల్లి ఈ మూడు నియోజకవర్గాలకు వెళ్ళి పెద్ద ఎత్తున రామభక్తులు ఇవాళ అయోధ్యకి పోవడం జరుగుతుంది.
स्पेशल थोड़ी ही समय में प्लेटफॉर्म क्रमांक एक पर आएगी। S one, S two, S three, S four, S five आगे है। Your attention please, Aastha special is going to arrive on platform number one.
మరి వీరందరూ కూడా చాలా మంచిగా క్షేమంగా పోయి మరి రాముని ఆశీస్సులు తీసుకొని మళ్ళీ తిరిగి రావాలని మళ్ళీ ఒకసారి వీరందరూ కూడా కోరుకుంటూ మరి మరొకసారి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మరి ఇంత పెద్ద ఎత్తున మరి భారతదేశ భక్తులందరూ కూడా మరి ఇంత ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసేందుకు మళ్ళీ ఒకసారి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
S one, S two, S three, S four, S five is in front. దయచేసి వినండి, ఆస్థా స్పెషల్ కొద్ది క్షణాల్లో ప్లాట్ఫామ్ క్రమాంక్ ఒకటి మీద వచ్చేస్తుంది.
ఇవాళ యావత్ దేశ ప్రజలు ఆత్మ గౌరవంతో ఉండేటువంటి విధంగా ఐదు శతాబ్దాల కలని నెరవేర్చి అయోధ్యలో రామ మందిర నిర్మాణం, బాలరాముడి పాన ప్రాణ ప్రతిష్ఠ, తదనంతరం ఇవాళ ఎవరైతే రామ భక్తులు దర్శనార్థం వెళ్ళేటువంటి భక్తులందరికీ కూడా ఒక ప్రత్యేక రైలుని ఏర్పాటు చేస్తూ రామ భక్తుల కోసము ఇలాంటి సౌకర్యాన్ని కల్పించినందుకు మేము హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు రామగుండం రైల్వే స్టేషన్లో రెండవ విడత ఏదైతే ఆస్థా ట్రైన్లో వెళ్తున్నటువంటి రామ భక్తులను ఇవాళ వారికి స్వాగతం తెలిపి వాళ్ళందరినీ కూడా దగ్గరుండి మరి వాళ్ళందరినీ పంపించే దానికోసము గౌరవ పెద్దలు Bharatiya Janata party Peddapalli జిల్లా అధ్యక్షులు అన్న సునీల్ రెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది.
कृपया ध्यान दीजिए, आस्था स्पेशल थोड़ी ही समय में प्लेटफॉर्म क्रमांक एक पर आएगी। S one, S two, S three, S four, S five coaches आगे है। Your attention please, Aastha special is going to arrive on platform number one. S one, S two, S three, S four, S five is next engine.
వారికి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.
ఈ కార్యక్రమంలో తోట కుమారస్వామి, కొండపర్తి సంజీవ్, పైతరి రాజు, కందుల పోషం, బరుపటి నారాయణ స్వామి, నవీన్ గౌడ్, విశ్వాస్, సుమంత్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.